నమస్కారం. ప్రమాదాలు జరిగితే ఒకటి వెంట ఒకటి జరుగుతున్నాయి. మారణకాండ జరిగితే ఒకటి వెంట ఒకటి మారణకాండ జరుగుతుంది, చూస్తున్నాం మనం. అంటే ఇవాళే గుజరాత్లో ఒక నలభై ఏళ్ల క్రితం కట్టిన బ్యారేజ్, మన పెద్ద రోడ్డు బ్రిడ్జి కూలిపోయింది. ముఖ్యంగా మొత్తం ఒక బ్లాక్ బ్లాకే పడిపోవడం జరిగింది. దానిలో ఒక పది పన్నెండు వెహికల్స్ కింద పడిపోవడం, కొన్ని విరిగిపోయిన బ్రిడ్జి పైనే ఉండిపోవడం, అవన్నీ చూస్తే విచిత్రంగా అనిపిస్తుంది. అంటే నలభై ఏళ్ల క్రితం కట్టిన బ్రిడ్జి వందేళ్లకు పరి వందేళ్లకు అది దాని లైఫ్ ఉందని చెప్తే వంద కాకుండా డెబ్బై ఏళ్ళు అరవై ఏళ్ళకు ఉంటే నలభై ఏళ్ళకే కూలిపోయింది అది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, బీహారు నుంచి మొదలుకొని ఉత్తర భారతదేశంలో ఇటీవల వరుసగా బ్రిడ్జిలు కూలుకో కూలిపోతున్నాయి, కొట్టుకుపోతున్నాయి. ఇది అట్లా కూడా కాదు, రన్నింగ్లో ఉన్న బ్రిడ్జిలో వాహనాలు పోతుంటే పోతుంటే చాలా రోజుల నుంచి వాహనాలు వద్దు, దీని మీద నడిపించకండి, బ్రిడ్జి అదులుతుంది అని చెప్పి స్థానిక నాయకులు కానీ వాళ్ళు హెచ్చరించినా కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా ఈ దీని మీద వెహికల్స్ నడిపించుకుంటూ పోయింది. ఆ ప్రమాదం చూసి చాలా విచిత్రం అనిపిస్తుంది. మీరు ఆ ప్రమాదంలో అటుపక్క ఇటుపక్క బ్రిడ్జి కూలిపోయి మనం సినిమాలు చూస్తున్నాం కదా, మధ్యన ఒక ట్యాంకర్ పైన ఆగిపోయినది, సగం బ్రిడ్జి కూలిపోయిన బ్రిడ్జి మీద, అంటే ముంగిన బ్రిడ్జి మీద. అట్లాగే ఇందులో పది మంది చనిపోయారు, మరో ఏడెనిమిది మంది గాయపడ్డారు. వాళ్ళలో ఇద్దరు ముగ్గురు పరిస్థితి తీవ్రంగా ఉంటారు అంటున్నారు, పెరగవచ్చు మృతుల సంఖ్య అంటున్నారు. అట్లాగే విమానాలు చూస్తున్నాం. ఇవాళ విమాన ప్రమాదాలు కూడా, ఇప్పుడు మనకు జెట్ విమానం, వైమానిక దళ విమానం కూడా ఇవాళ కూలిపోయి ఒకరు చనిపోయారు, ఇద్దరు మూడు గాయపడ్డారు. ఇప్పుడు ఇవాళ అది కూడా రాజస్థాన్లో జరిగింది. అట్లా చూసుకుంటే వరుసగా ఇప్పుడు ఈ మధ్యన విమానాలు దారి మళ్ళింపు, విమానాలు ఖరాబ్ కావడము. కేరళలో అయితే బ్రిటన్ ఎయిర్వేస్ బాపతి అయితే విమానం, మన సైనిక విమానం అనుకోకుండా ఆగిపోవాల్సి వస్తే దాని రిపేర్ కోసం బ్రిటన్ నుంచి నిపుణులు వచ్చారు. ఇవాళ ఈ మధ్యన క్యాన్సిల్ అయిన విమానాలు కానీ, లేకపోతే చక్కర్లు కొడుతూ ఇంధనం అయిపోయి మళ్ళీ మధ్యన ఆగిపోవడం కానీ చూస్తుంటే ఎంత భద్రతా దొరలతనం విమానాలు కనపడుతుంది. బ్రిడ్జిలు అయితే వరుసగా కొట్టుకుపోతున్నాయి. మరి కాళేశ్వరం ప్రాజెక్టులో రెండు పిల్లలు గుంగుతూనే ఎన్డీఎస్ఏ వచ్చింది కదా, మరి ఇవాళ ఎన్డీఎస్ఏ మొన్న నిన్నగాక మొన్న సియాచి పరిశ్రమల దాదాపు నలభై నాలుగు చేరింది మృతుల సంఖ్య. ఇంకొక ఎనిమిది మంది మృతుల కనీసం వాళ్ళ అవశేషాలు కూడా చిన్న దొరకలేదు. చిన్నగా డిఎన్ఏ పరీక్ష చేస్తే అది కూడా దొరకడం లేదు. చూస్తూనే మనకు అర్థమవుతుంది ఏంటంటే మొత్తం మీద అయితే వరుసగా విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి, వరుసగా బ్రిడ్జిలు కూలుతున్నాయి, వరుసగా కుటుంబ హింస పెరిగింది. వరుసగా చూడండి, ఇప్పుడు శాంతి భద్రతలు ఎట్లా ఉన్నాయంటే తల్లి కొడుకును, కొడుకు తల్లిని, తండ్రిని కూతురు కొడుకు, అన్నదమ్ములు అన్ని ఆశతగాదాల్లో వరుసగా చూస్తున్నాం. చాలా పెద్ద ఎత్తున ఇవాళ మానవ హననం జరుగుతుంది. కుటుంబ కలహాలతోని భార్య భర్తను చంపడం, భర్త భార్యను చంపడం, ప్రియుడిని తీసుకొని మన భర్తను మామను చంపడం, మామ భర్త మన మరిది కలిసి భర్తను చంపడం, ఇవన్నీ చూస్తుంటే మనకు అసలు ఇన్ని సంఘటనలు గతంలో జరగలేదా, ఇప్పుడే జరుగుతున్నాయి అనిపిస్తుంటుంది. ఒక మీడియా వాళ్ళు మాత్రం చాలా ఎక్కువ అనిపిస్తుంది. ఒకటే సంఘటనను వరుసగా చూపిస్తే ఆ రోజంతా ఒక క్రైమ్ వార్త దొరికితే చాలు, దొరికిందే తడవు మొత్తం వరుసగా పదిసార్లు చూపెడుతున్నారు. దాని వెనుక క్రైమ్ కథా చిత్రాలు చూపెడుతున్నారు, కుటుంబ కథా చిత్రాలు చూపెడుతున్నారు. అట్లానే అవన్నీ ఒక ఎత్తు అయితే ఇవాళ బ్రిడ్జీలు కూలిపోవడం, అట్లాగే మనకు విమానాల కూల్ విమానాలు కూడా సరిగ్గా నడవకపోవడం, కొన్ని వందల విమానాలు దేశవ్యాప్తంగా క్యాన్సిల్ కావడం, వాటిల్లో అనేక సాంకేతిక రూపాలు బయటపడడం చూస్తుంటే ఇప్పుడు మన అహ్మదాబాద్ విమాన ప్రమాదం తర్వాత వరుస ప్రమాదాలు, వరుస బ్రిడ్జిలు కూలడాలు, వరుసగా ఈ కుటుంబ కథా చిత్రాలు, క్రైమ్ కథా చిత్రాలు చూస్తుంటే సమాజం ఎటువైపోతుంది, ఏ విలువలపై ఉండాల్సింది ఎటుపోతుందని మనకు అనిపిస్తుంది. విమాన ప్రమాదాలు కానీ బ్రిడ్జిలు కూలడాన్ని కానీ సీరియస్గా తీసుకోవాలి. కుటుంబ క్రైమ్ కథా చిత్రాన్ని ఎక్కడికక్కడ మనం ఆపలేము, ఎందుకంటే అది మానసిక పరివర్తన చెందితే చెందకపోతే ఏం చేయలేం కనుక దాన్ని పక్కన పెడితే, కాకపోతే ఆ ఛేదించడం, ఆ కేసులు ఛేదించడంలో నేరస్తులను పట్టుకోవడంలో పోలీసులు చాలా ముందంజ వేస్తున్నారు, అనేక కొత్త సాంకేతిక పద్ధతులు వాడుతున్నారు, మంచిదే. కానీ ఈ రెండింటిని విమానయానం మన మన గాలిలో కలుస్తుంటే, ప్రాణాలు గాలిలో కలుస్తుంటే, మా బ్రిడ్జిలు కూలిపోయి ప్రాణాలు గాలి కలుస్తుంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఎలా ప్రవర్తించాలి, మరి దానికి నివారణకు ఏం చేయాలి అని ఆలోచించాల్సిన అవసరం అని ముగిస్తూ ముగిస్తాను.